తెలంగాణలోని విశ్వవిద్యాలయాల అభివృద్ధి గురించి cpm రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. విశ్వవిద్యాలయాల అభివృద్ధికి బడ్జెట్లో కనీసం 5,000 కోట్లు కేటాయించాలని లేఖలో కోరారు. ప్రస్తుతం రాష్ట్రంలోని 15 యూనివర్సిటీలలో మౌలిక సదుపాయాల లేకపోవడం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. బోధనేతర సిబ్బంది పోస్టులు కూడా ఖాళీగా ఉండడంతో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందడం లేదని తెలిపారు. దశాబ్దాలుగా కాంట్రాక్ట్ లెక్చరర్లను కొనసాగించడం వల్ల వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. విశ్వవిద్యాలయాలకు సరిపడా నిధులు లేకపోవడం వల్ల మౌలిక సదుపాయాలు అభివృద్ధి పూర్తిగా ఆగిపోయిందని వివరించారు. ల్యాబ్ పరికరాలు పురాతనంగా మారిపోయాయని, విద్యార్థులకు నూతన పరికరాలు కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. హాస్టల్లో మౌలిక సదుపాయాలు లేవని, విద్యార్థులకు తాగునీరు సమస్య ఉందని, దాంతోపాటు మెస్ భోజనం నాణ్యత కూడా చాలా బాగోలేదని పేర్కొన్నారు. క్రీడలకు సరైన ప్రోత్సాహం లేకపోవడం వల్ల ప్రతిభ ఉన్న విద్యార్థులు వెనుకబడిపోతున్నారని లేఖలో వివరించారు. ప్రభుత్వం యూనివర్సిటీలను బలోపేతం చేయడం ద్వారా తెలంగాణ విద్యారంగానికి నూతన ఉత్సాహం తీసుకురావచ్చని అభిప్రాయపడ్డారు. తక్షణమే నిధులను విడుదల చేసి అభివృద్ధి కార్యక్రమాలను వేగంగా చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. విద్యార్థులకు మెరుగైన భవిష్యత్తును అందించేందుకు ప్రభుత్వం యూనివర్సిటీలను ప్రైవేట్ యూనివర్సిటీల స్థాయికి తీసుకురావాలని దాని అవసరం ఉందని తెలిపారు. తగిన చర్యలు తీసుకోకపోతే విద్యార్థుల సమస్యలు మరింత తీవ్రమవుతాయని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఇది కీలక పరీక్ష అని, త్వరలోనే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సి ఉందని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.